కోట్లాది మంది భక్తుల మనోభావాలతో ముడిపడి ఉన్న తిరుమల పుణ్యక్షేత్రంపై కంటికి కనిపించని కుట్రలు జరుగుతున్నాయా? తిరుమలను కేంద్రంగా చేసుకుని మరీ ముఖ్యంగా శ్రీవారి ఆలయాన్ని టార్గెట్ చేసి అపచారాలు జరిగిపోతున్నాయంటూ వెల్లువలా వస్తున్న ఆరోపణలతో భక్తులు ఒకింత ఆందోళనకు చెందుతున్నారా? కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత టీటీడీని కేంద్రంగా చేసుకుని చేస్తున్న ప్రచారాల్లో ఎంత మాత్రం నిజముంది? తిరుపతి మాజీ ఎమ్మెల్యే, రెండు పర్యాయాలు టీటీడీ చైర్మన్గా పనిచేసిన భూమన కరుణాకర్ రెడ్డి స్వయంగా చేస్తున్న ఈ తీవ్రమైన ఆరోపణలపై భక్తులేమనుకుంటున్నారు? ఈ ఆరోపణలు తిప్పికొట్టడంలో టీటీడీ ఎంతవరకు సక్సెస్ అవుతుంది? ఇంతకీ అసలు టీటీడీలో ఏం జరుగుతుంది? Let's watch.
నిత్యం గోవిందనామాలతో మారుమ్రోగే ప్రాంతం, ఎటు చూసినా తిరునామం ధరించిన భక్తులతో సందడిగా ఉండే ఇలా వైకుంఠ క్షేత్రం తిరుమల. భక్తజన సంద్రంగా ఉండే తిరుమలలో అణువణువు పవిత్రంగా భావిస్తారు భక్తులు. కోటాను కోట్ల హైందవుల ఆరాధ్య దైవం శ్రీ వెంకటేశ్వరుని సన్నిధి కావడం, ప్రతి చిన్న విషయం కోట్లాది హిందువుల మనోభావాలతో ముడిపడిన అంశం కావడంతో ప్రతి విషయాన్ని సూక్ష్మంగా పరిశీలించి ఆచరిస్తూ వస్తోంది టీటీడీ. దైవిక కార్యక్రమాల్లో కైంకర్యాలలోనూ టీటీడీ అధికారుల ప్రమేయం లేకుండా ఆగమ పండితుల సూచనల మేరకు ఏర్పాట్లు, ఆచార వ్యవహారాలు నిర్వహిస్తూ వస్తుంటారు. గత కొంతకాలంగా విజిలెన్స్ అధికారుల నిఘా వైఫల్యం కారణంగా తిరుమలలో అవాంఛనీయ ఘటనలు వరుసగా చోటు చేసుకుంటూ వస్తున్నాయి. తిరుమలలో మద్యం బాబుల హల్చల్, ఓ ముస్లిం వ్యక్తి నమాజ్ చేసిన ఘటన, ఏపీఎస్పీ బెటాలియన్ పోలీసులు హల్చల్ వంటి ఘటనలు టీటీడీ అధికారులకు పెద్ద తలనొప్పులనే తెచ్చిపెట్టాయి. దీంతో విజిలెన్స్ పోలీసు శాఖ అధికారుల పనితీరుపై అనేక విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. పీకల్లోతు మద్యం తాగిన ముగ్గురు కర్నూలు ఏపీఎస్పీ బెటాలియన్ కానిస్టేబుళ్లను తిరుమలకు ఎలా అనుమతించారనే అంశంపై భక్తులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి ఘటనలపై ప్రతిపక్ష వైసీపీ పార్టీ సైతం తమదైన శైలిలో సీరియస్ అవుతూ వచ్చింది. తిరుపతి కేంద్రంగా టీటీడీపై గురిపెట్టి కూటమి ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టే ప్రయత్నం చేస్తున్నారు వైసీపీ నాయకులు. గోవుల మరణం విషయం నుంచి క్యూ లైన్లో వసతుల వరకు అనేక విమర్శలను తిరుపతి నేతలు చేస్తూ వచ్చారు. తాజాగా టీటీడీలోని ఓ ఉన్నతాధికారిపై విమర్శలు సంధించారు. ఉమ్మడి చిత్తూరు జిల్లా వైసీపీ అధ్యక్షుడు భూమన కరుణాకర్ రెడ్డి టీటీడీ ఉన్నతాధికారులపై విమర్శల వర్షం గుప్పించారు. అత్యంత కీలకమైన శ్రీవారి ఆలయ వ్యవహారాలు చూసే ఓ ఉన్నతాధికారి సనాతన ధర్మాన్ని, హైందవ సంప్రదాయాన్ని అవహేళన చేస్తున్నారనే విధంగా వైసీపీ నాయకులు బహిరంగ విమర్శలు చేస్తున్నారు. శ్రీవారి ఆలయంలో అపచారం చేయడానికి ఓ ఉన్నతాధికారి ప్రయత్నం చేశాడని సంచలన ఆరోపణలు చేస్తూ వస్తున్నారు. వేద పారాయణాన్ని నిలిపివేసే ప్రయత్నం చేస్తూ పెద్ద అపచారం పోతున్నట్లు వైసీపీ నాయకులు విమర్శలు చేస్తున్నారు. వేద పారాయణ బదులు ఓం నమో వెంకటేశాయ అంటే సరిపోతుంది కదా అంటూ సెలవిచ్చారనే విధంగా గుసగుసలు వినిపించాయి. వేద పారాయణదారులపై టీటీడీ ఉన్నతాధికారి దబాయింపు హేయమైన చర్యగా ఆరోపించారు టీటీడీ మాజీ చైర్మన్. వేదం ఎవరికీ అర్థమవదు, ఎందుకు పఠిస్తారు అనే వ్యాఖ్యలు శోచనీయమని కరుణాకర్ రెడ్డి వ్యాఖ్యానించారు. ఆగమ పండితులపై కూడా కక్ష సాధింపు చర్యలకు టీటీడీ దిగుతోందని వైసీపీ విమర్శలు చేయడం గమనార్హం. పుణ్య పురుషులుగా గౌరవించే నాలుగు కుటుంబాల వారిని టీటీడీ ఘోరంగా అవమానించడం నీచమైన చర్యగా చెబుతున్నారు వైసీపీ నాయకులు. ఆ అర్చకులు ఆత్మక్షోభ అధికారులకు తగులుతుందని హెచ్చరిస్తున్నారు. తిరుపతి మాజీ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి టీటీడీపై చేసిన ఆరోపణలు అవాస్తవాలు, ఆ భూత కల్పనలే అంటూ టీటీడీ ఖండించింది. నిర్దిష్టమైన ఆధారాలు లేకుండా సంస్థ మీద బురద చల్లడం శోచనీయంగా పేర్కొంది. శ్రీవారి ఆలయంలో తరతరాలుగా వస్తున్న వేద పారాయణానికి తూట్లు పొడిచే ప్రయత్నం జరుగుతోందని, వేద పారాయణదారులతో అవహేళనగా మాట్లాడడం అన్నది పూర్తిగా అవాస్తవమని స్పష్టం చేసింది. ప్రస్తుతం శ్రీవారి ఆలయంలో వేద పారాయణాన్ని పఠించే సమయాన్ని గతం కన్నా మరింత పెంచడమే కాకుండా ప్రస్తుతం పూర్తి స్థాయిలో స్థిరీకరించడం కూడా జరిగిందని పేర్కొంది. శ్రీవారి ఆలయంలో గాని వెలుపల గాని ఉభయ కాలిబాట మార్గాల్లో కళ్యాణకట్ట, శ్రీవారి సేవ, బయట క్యూ లైన్లు, వెంగమాంబ అన్నప్రసాద కేంద్రం తదితర ప్రాంతాల్లో కూడా ఒక సంవత్సర కాలంగా ఓం నమో వెంకటేశాయ నామాన్ని అన్ని చోట్ల ప్రతిధ్వనించేలా ఏర్పాటు చేశామని తేల్చి చెప్పింది. వేద పాఠశాలల్లో వేద విద్యార్థులకు శారీరక మానసిక దృఢత్వం పెంచే విధంగా కూడా చర్యలు చేపడుతున్నామని టీటీడీ పేర్కొంది. అర్చకులకు ఇచ్చే గౌరవంలో ఎలాంటి లోటుబాట్లు లేవని, వారికి ఇచ్చే గౌరవం వారికి ఎప్పుడూ ఉంటుందని స్పష్టం చేసింది టీటీడీ. అయితే ఆలయం లోపల ఇటీవల కాలంలో అనేక సంస్కరణలు తీసుకురావడం జరిగిందని టీటీడీ తెలిపింది. ఆలయం లోపల కూడా భక్తుల నుండి దర్శనాలు, తీర్థ ప్రసాదాలు తదితర అంశాలపై అభిప్రాయ సేకరణ విధానాన్ని ప్రారంభించి పారదర్శకతకు పెద్దపీట వేశామని తెలియజేసింది టీటీడీ. ఈ విధానంపై భక్తుల నుండి ప్రశంసలు అందుతున్నాయని పేర్కొంది. గతంలో టీటీడీ కేటాయించిన స్థలానికన్నా ఎక్కువ స్థలం ఆక్రమించి నిర్మాణం చేపట్టినందుకు కోర్టు ఆదేశాల ప్రకారం విశాఖ శారదపీఠం మరో ఒకటి రెండు మఠాలపై నోటీసులు జారీ చేయడం జరిగిందని, ప్రతి ఒక్కరూ చట్టాన్ని గౌరవించాలని కోరింది. గత సంవత్సర కాలంలో టీటీడీ తీసుకొచ్చినటువంటి అనేక సంస్కరణలకు అన్ని మఠాలు తమ సహకారాన్ని అందిస్తున్నాయని తెలియజేసింది. టీటీడీ కూడా పలు మఠాలను నిబంధనల ప్రకారం మరమ్మతులు, ఆధునీకరణ చేసుకునేందుకు అనుమతి ఇచ్చిందని స్పష్టం చేసింది. గతంలో ఎన్నడూ లేని విధంగా పరిస్థితులను ఎప్పటికప్పుడు విశ్లేషించి భక్తుల సౌకర్యార్థం శాస్త్రీయ పద్ధతిలో సమయపాలన పాటిస్తూ క్యూలైన్లను పకడ్బందీగా నిర్వహిస్తూ వస్తున్నామని టీటీడీ తెలిపింది. బయట క్యూలైన్లలో వేచి ఉండే భక్తులకు ఇరవై రెండు ఫుడ్ కౌంటర్లను అదనంగా ఏర్పాటు చేసి శ్రీవారి సేవకుల ద్వారా వారికి అన్న ప్రసాదాలు, పాలు, టీ, కాఫీ, మజ్జిగ, స్నాక్స్ ను విధిగా టైం లైన్ ప్రకారం అందిస్తూ వస్తున్నామని టీటీడీ తెలిపింది.
ప్రధాని.